Hi friends, welcome to Jeevitha Satyalu in Telugu. ఇక్కడ చెప్పిన మోటివేషనల్ కోట్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన హద్దుల్లో మనమే ఆగిపోతే గౌరవంగా ఉంటుంది. అదే ఇతరులు ఆపితే మనకు అవమానంగా ఉంటుంది. మనల్ని ఇష్టపడే వారి దగ్గర అహంకారాన్ని, మనల్ని పట్టించుకోని వారి దగ్గర మమకారాన్ని అస్సలు చూపించకూడదు. పంజరం బంగారంతో చేసిన, వజ్రాలు పొదిగిన అందులో ఉన్నంత వరకు మనం బందీలమే. ఆత్మీయులు అనుకున్న వాళ్ళే నమ్మక ద్రోహులైతే పిరికివాడు కృంగిపోతాడు. అదే ధైర్యవంతుడు వాళ్ళ ముసుగులు తొలగిపోయినందుకు ఆనందపడతాడు. గెలిచే వరకు మరింత పోరాడతాడు. మన కన్నీటికి కారణమైన వారు ఎంతటి వారైనా మూల్యం చెల్లించకుండా ఎవ్వరూ తప్పించుకోలేరు. కాలం అంటూ ఒకటి ఉంటుంది కదా, కారుకల నుంచి జాలి పడకుండా ఖరీదు కట్టి మరీ వసూలు చేస్తుంది. మనం ఉండే చోటును బట్టి మనకు విలువ వస్తుంది. చూసే చూపును బట్టి ప్రపంచం అంటే ఏంటో తెలుస్తుంది. పొందే ప్రతి హక్కు వెనుక బాధ్యత కూడా ఉంటుంది. మన దగ్గర న్యాయమేమో వాయిదాల్లో దొరుకుతుంది, అన్యాయం తక్కువ ధరకే దొరుకుతుంది. ఆనందం అనేది మనం పొందే అనుభూతిని బట్టి ఉంటుంది, మన వెనుకున్న ఆస్తిపాస్తులను బట్టి కాదు. ఏం జీవితం ఇది అని బాధపడడం కంటే నా జీవితానికి ఏం తక్కువైంది అని సంతోషంగా బ్రతికి చూడండి, ఎంత బాగుంటుందో. మనకన్నా కొన్ని వేల మంది బాగుండి ఉండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది కన్నా మనం బాగున్నాం అనే నిజాన్ని మరవద్దు. సంతోషం అనేది మన మనసులో సృష్టించుకోవాలి. కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉంటారు. దాటిపోయాక ఎంత కలవరించినా ఎవ్వరూ తిరిగిరారు. కావాలనుకున్నా కలిసి ఉండలేరు. మోసపోయినా పర్వాలేదు, కానీ మోసం చేయడం చాలా పెద్ద తప్పు. మోసపోయినప్పుడు నీకు అనుభవం వస్తుంది. అదే మోసం చేస్తే దానికి ఏదో ఒక రూపంలో శిక్ష తప్పకుండా నీకు పడుతుంది. కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, మనసు విప్పి మాట్లాడేందుకు మనుషులు, ఇవే మనిషికి అసలైన సంపద. నేడు అవసరం లేనివి కొంటే రేపు అవసరం ఉన్నవి అమ్ముకోవాల్సి వస్తుంది. బదులు తెలియని ప్రశ్నలకు సమాధానం కాలం చెప్పినంత తేలికగా ఏ మేధావి చెప్పలేడు. అతి చనువు, అతి ప్రేమ, అతి నమ్మకం ఎవరి మీద వద్దు. ఎందుకంటే ఈ కాలంలో ఎవ్వరి స్వార్థం వాళ్ళది. ఈ ప్రపంచం బాధపడేది చెడ్డవారి హింస వల్ల కాదు, మంచివారి మౌనం వల్ల.
ఖర్చు మితిమీరితే అప్పు, మనసు గతి తప్పితే తప్పు. ఈ రెండు మనిషి పురోగతికి పెనుముప్పు. ఎంత చేసినా గుర్తింపు లేని శ్రమ, ఎంత చూపినా గుర్తించలేని ప్రేమ ఎన్నటికీ వ్యర్థమే. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం బాధపడాల్సిన బాధలను దూరం చేస్తాయి. ఇష్టం, ఈర్ష రెండు మన మనసుకు తెలిసిన భావాలే. అదేంటో ఒక మనిషిని ఇష్టంగా చూస్తే అతను చేసే చెడు కూడా మంచిగానే కనిపిస్తుంది. మరేంటో ఈర్ష ఉన్న మనిషి చేస్తే ప్రతి పని మనకు చెడుగానే కనిపిస్తుంది. ఏదైనా మనం చూసే దాంట్లోనే ఉంటుంది, కష్టమైనా ఇష్టమైనా. ఎవరో ఏదో అన్నారని అనుకుంటున్నారని మీ చిరునవ్వుని దూరం చేసుకోకండి. మాటలనే వాళ్ళు మనం మంచి చేసినా అంటారు, చెడు చేసినా అంటారు. విమర్శించడానికి వాళ్ళకి ఒక కారణం కావాలంతే. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి మీ ఆనందాన్ని దూరం చేసుకోకండి. అలాంటి వాళ్ళు అసూయపడేలా ఇంకా ఆనందంగా చిరునవ్వులు చిందించండి. పంటలే కాదు, కొందరి పాపం కూడా పండుతుంది. కొన్నాళ్ళు ఎదురు చూడాలంతే. పంటని రైతు పండిస్తే పాపాన్ని దేవుడు పండిస్తాడు. ఒకసారి ఆలోచించు, ఇప్పటికే నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరో ఒకరి పాపం పండే ఉంటుంది. నీకు అందని దానికోసం ఆశపడకు, నీకు నచ్చని దానికోసం కష్టపడకు, నీకే కష్టపడే వారిని మర్చిపోకు, నిన్ను ఇష్టపడే వారిని వదులుకోకు. ఎప్పుడైతే మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతుంటారో అప్పుడు మిమ్మల్ని ఎదుటివారు వాడుకోవడం, ఆడుకోవడం, శాసించడం జరుగుతూ ఉంటుంది. మనది తప్పైనా వాదిస్తున్నామంటే మనం తప్పుదారిలో వెళ్తున్నామని అర్థం. ఇష్టపడే ప్రతీదీ కష్టంతోనే దొరుకుతుంది. కష్టపెట్టే ప్రతీదీ ఇష్టపడడంతోనే మొదలవుతుంది. డబ్బు మనిషికి బలాన్నిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. కానీ ఎంత సంపాదించినా సంతృప్తి మాత్రం ఇవ్వలేదు. బాధ్యతలు గుర్తు చేసి మనల్ని బాగు చేసే భయం ఖచ్చితంగా మనకు అవసరమే. మనిషి బలానికి బలహీనతకు కారణం బంధం. కొన్నిసార్లు పద్ధతులు మార్చుకుంటేనే పరిస్థితులు మారుతాయి. ఒక విత్తనం భూమిని చీల్చుకొని మొక్కగా ఎదిగేటప్పుడు ఎలాంటి శబ్దం చెయ్యదు. కానీ అదే వృక్షం భూమిపై కూలినప్పుడు పెద్ద శబ్దం చేస్తుంది. పతనంలో శబ్దం ఉంటుందేమో కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దంగా ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడూ మానుకోకు, ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పుతూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకు, నీ గురించి నువ్వు ఆలోచించు.
మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు మన తప్పులను గుర్తించి సరిదిద్దుకోగలం. కోపం నిప్పు వంటిది. దానిని ఇతరుల మీదకు విసరాలి అనుకునే లోపు మనల్ని కాల్చివేస్తుంది. గుర్తుపెట్టుకో, సంపాదించే క్రమంలో నిన్ను నువ్వు కోల్పోకు. ఎందుకంటే ప్రపంచంలో గతించిన రోజులని కొనే అంత ధనవంతుడు లేడు. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలు వినాల్సిన పని లేదు. మన జీవితంలో మనకు ఎదురైన అనుభవాలు చాలు. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బ్రతికినా చాలు, వాడే నిజమైన కోటీశ్వరుడు. మనలో చాలామందికి తెలియంది ఏంటంటే, వారికి తెలిసింది కొంతైనా అంతా తమకే తెలుసు అనుకొని వాళ్ళని వాళ్ళు గొప్పగా ఊహించుకుంటూ అజ్ఞానంలో బ్రతికేస్తున్నారు. జీవితంలో ఎదురు దెబ్బలు తగిలి గాయాలైనప్పుడే మనం నేర్చుకోగలం. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను మనం రక్షించాల్సి వస్తుంది, కానీ జ్ఞానం మనల్ని రక్షిస్తుంది. చాలామంది దేవుడు లేడు, కనపడడు అని చెప్తుంటారు. నిజంగా దేవుణ్ణి చూడాలనుకుంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే ప్రతి వ్యక్తి దేవుడే. పాపం అయ్యేలా సంపాదించకండి, అప్పయ్యేలా ఖర్చు చేయకండి, అజీర్తి అయ్యేలా తినకండి, మనస్పర్ధలు వచ్చేలా మాట్లాడకండి, ఆలస్యం అయ్యేలా నడవకండి, చితికి చేరేలా చింతించకండి, అర్థం చేసుకోకుండా అవమానపరచకండి, నాదే లోకం అనుకోకుండా ప్రపంచాన్ని చూడండి, ద్వేషాన్ని వదిలేసి ప్రేమను ఆహ్వానించండి. చెడ్డవారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేసి తప్పించుకోవడం, మంచివారి దృష్టిలో తెలివంటే తప్పు చేయాల్సిన పరిస్థితుల నుంచి తప్పించుకోవడం. రెక్కలు తడిస్తే పక్షులు ఎగరలేవు, అయినప్పటికీ వర్షం రాకూడదని పక్షులు కోరుకోవడం లేదు. జీవితాలు కూడా అంతే. సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా ఎదిరించి పోరాడితేనే విజయం వస్తుంది. తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటే అది బాధ. ఆ తగిలిన ప్రతి గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముళ్ళును తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోదు, మరింత జాగ్రత్తగా నడవడం మొదలు పెట్టాలి. ఈర్ష అధికంగా కలవాడు, తన మీద తానే జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపం ఉన్నవాడు, అన్నిటినీ అవమానించేవాడు, అన్నిటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు, ఈ ఆరుగురు ఎప్పుడూ దుఃఖంలో ఉంటారు. పదును తగ్గిన నేలలో పంట పండదు, నమ్మకం లేని మనిషితో బంధం నిలవదు.
జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరికి భయపడి బ్రతకకు. ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు. నిన్ను తక్కువ చేసి మాట్లాడే వారి దగ్గర వేచి ఉండకు. మరణాన్ని అయినా ఎదిరించి నిలబడు, కానీ విలువలేని చోట ఉండి ఆత్మగౌరవాన్ని కించపరచుకోకు. ఉన్నది ఒకటే జీవితం. నీకు విలువ ఇవ్వని వారి దగ్గర ఉండి మిగతా జీవితాన్ని వృధా చేసుకోకు. నీకు నువ్వే కరెక్టే కావచ్చు, కానీ కొన్నిసార్లు ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా నిజమని గుర్తించు. ఏం జరిగినా నిరాశ చెందకండి. కొన్ని పరిస్థితులు, సంఘటనలు మనకు తెలియకుండానే మేలు చేస్తాయి. అంతా మన మంచికే అనుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. భరించే వారిని తెగించే వారిలా మార్చొద్దు. వారు తెగించడం మొదలు పెడితే వారిని ఎవ్వరూ తట్టుకోలేరు. ఇదే సత్యం. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే. వెళ్ళేదారి మంచిది కానప్పుడు ఎంత వేగంగా వెళ్ళినా ఏం ప్రయోజనం ఉండదు. అదే మంచిదైనప్పుడు వేసే ప్రతి చిన్న అడుగు సరైన గమ్యాన్ని చేరుస్తుంది. గడచిన కాలం గుర్తుకు రాకపోవచ్చు, కానీ అవమానించిన మనుషులు, మోసం చేసిన వ్యక్తులు అన్న మాటలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. తెగే వరకు ఏ బంధాన్ని లాగకు. ఒకసారి తెగితే ఎంత బలమైన బంధమైనా మళ్ళీ అతకడం కష్టం. జీవితం ఏడుపుతో మొదలు, ఏడుపుతో అంతం. మొదటి ఏడుపు నువ్వు ఎలా బతకాలో చెప్తే, రెండో ఏడుపు నువ్వు ఎలా బ్రతికావో చెప్తుంది. చిమ్మ చీకట్లో ఒక చిన్న దీపం ఎంత వెలుగునిస్తుందో, కష్టాల్లో ఉన్న ఒక మనిషికి నీకు నేనున్నాను అనే చిన్న మాట అంతే ధైర్యాన్ని ఇస్తుంది. హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలతో మనిషిని గాయం చేసే వాళ్ళని చెయ్యని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఈ ప్రపంచంలో ఎవ్వరికి నచ్చకపోయినా భగవంతుడు ఒక్కడికి నచ్చితే చాలు. సంస్కారమే స్థిరాస్తి. చిమ్మ చీకటిని ఒక చిన్న దీపం దూరంగా తరిమి కొడుతుంది. నడి సముద్రంలో చిక్కిన వాడిని చిన్న పడవ తీరానికి చేరుస్తుంది. చిన్న విత్తనం ఒక మహావృక్షంగా ఎదిగి ఎందరికో నీడను, ఫలాలను ఇస్తుంది. దేనిని చిన్నది అని తేలికగా చూడకు. అది ఇచ్చే ప్రతిఫలం గొప్పగా ఉంటుంది.